Hi friends, welcome to my channel Telangana ammayi vantalu. ఈరోజు నేను పాతకాలం నాటి వంట ప్రిపేర్ చేయబోతున్నానండి. దీని పేరు పిడికిళ్ళ చారు అంటారు. మా అమ్మ మేము చిన్నప్పుడు బాగా చేసి పెట్టేదండి, చాలా టేస్టీగా ఉండేది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. తప్పకుండా ట్రై చేయండి, యమ్మీగా ఉంటుంది. ముందుగా మనం ఒక కప్పు నిండుగా శనగపిండిని ఒక బౌల్లోకి వేసుకుందాము. అందులోకే one teaspoon chilli powder, half teaspoon పసుపును వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పిండిలో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని గట్టిగా తడుపుకోవాలండి. చపాతీ పిండి కంటే గట్టిగా ఉండాలండి పిండి, అయితేనే మనకి పిడికిళ్ళు కట్టడానికి మంచిగా వస్తుందన్నమాట. ఇలా ఈ ఉప్పు కారం అన్నీ వేసుకోవడం వల్ల మనం పులుసులో పిడికిళ్ళు తింటున్నప్పుడు చప్పగా కాకుండా భలే టేస్టీగా ఉంటుందండి. వాము ఫ్లేవర్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది, తప్పకుండా వేసుకోండి. ఇంట్లో మనకి కూరగాయలు లేనప్పుడైనా ఇది బెస్ట్ రెసిపీ అండి. రైస్తోని కానీ జొన్న రొట్టె, చపాతీ దేనితోనైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా మనం చేతికి ఆయిల్ని అంటించుకోవాలి. ఆయిల్ని అంటించుకొని మనం పిడికిళ్ళు చేసుకోవాలన్నమాట. నేను చేస్తున్న షేప్లోనే చేయాలని ఏం లేదండి, మా అమ్మ ఇలానే చేస్తుంది కాబట్టి నాకు ఇలానే అలవాటు, అందుకే చేస్తున్నాను. మీకు ఈ షేప్ కనుక నచ్చకపోతే రౌండ్ బాల్స్ లాగైనా చిన్న చందమామల్లాగైనా చేసుకొని మనం పులుసులో ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ప్రెస్ చేయాలండి. చూడండి, పిడికిళ్ళు వచ్చేసాయి కదా. ఇలానే మొత్తం పిండిని పిడికిళ్ళు చేసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టుకుందాము. కొంచెం ఆయిల్ ఎందుకు అంటించుకుంటామంటే శనగపిండి బాగా జిగొచ్చేస్తుంది కదండి, ఆ జిగి వల్ల చేతులకంతా అంటుకుంటుందని కొంచెం ఆయిల్ని రుద్దుకుంటూ మనం పిడికిళ్ళు కట్టుకోవాలి. ఇలానే మొత్తం పిండిని చేసుకొని లాస్ట్కి మనకి కొద్దిగా గిన్నెలో ఆయిల్ ఉంది కదా, ఆయిల్ని పిడికిళ్ళ పైన కొంచెం వేసుకుంటే ఒకటికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి అని వేస్తున్నాను. ఈ చారుని చింతపండుతోనైనా చేయొచ్చు, చింతకాయతోనైనా చేయొచ్చు అండి. చింతపండుతోనైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని రసం తీసుకోవాలి. నేను చింతకాయతో చేస్తున్నాను. పులుపుని అడ్జస్ట్ చేసుకోవాలండి. చింతకాయలు కొన్ని పుల్లగా ఉంటాయి, కొన్ని చప్పగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు చింతకాయ పులుసుని మనం ఏ గిన్నెలో అయితే చారు పెట్టాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి వేసుకొని లీటర్న్నర వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. నా దగ్గర చిన్న ఉల్లిపాయలు, ఉల్లికాడలు ఉంటాయి కదా, అవి ఉన్నాయని అవి వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, ఉంటే తప్పకుండా వేసుకోండి. అందులోకే రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని కట్ చేసి వేసుకున్నాను. పావు టీ స్పూన్ పసుపు.
One teaspoon chilli powder, one teaspoon garam masala, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బెల్లం ముక్కని వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, బెల్లం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పొంగు వచ్చేంత వరకు మనం ఈ పులుసుని ఉడికించుకోవాలండి. ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పిడికిళ్ళు ఉన్నాయి కదా, ఆ పిడికిళ్ళని వేసుకోవాలి. వేయగానే అప్పుడే కలపకూడదండి స్పూన్తోని, పిడికిళ్ళు మెత్తగా ఉంటాయి కదా, విరిగిపోతాయి అన్నమాట. అందుకని వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. వదిలేస్తే అవి ఒకటి ఒకటి అంటుకోకుండా విడిపోతాయి కదండి పులుసులో. ఆ తర్వాత మనం మెల్లిగా వాటిని విరిగిపోకుండా కలుపుకోవాలన్నమాట. కలపకుండా ఉండాలి అని అంటారు, కానీ కలపకుండా అసలు ఉండలేం కదండి. అందుకని ఇలా మెల్లిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వీటిని ఒక పది నిమిషాల పాటు పులుసులో మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలండి. చాలా టేస్టీగా ఉంటాయన్నమాట పులుసులో ఉడకడం వల్ల పిడికిళ్ళు. పది నిమిషాల తర్వాత చూడండి, పిడికిళ్ళు పైనంతా గట్టిగా అయినట్టు అవుతాయి అన్నమాట. అలా అవుతేనే మనకి పిడికిళ్ళు ఉడికినట్టు. ఎందుకంటే పిడికిళ్ళు కట్టినప్పుడు పిండి మెత్తగా ఉంటుంది కదండి, ముట్టుకోగానే విరిగిపోతుంది. ఇప్పుడు మాత్రం విరగదు చూడండి, మీరు నొక్కి పట్టుకోండి, కాస్త గట్టిగానే అవుతాయి. అయితేనే మనకి పిడికిళ్ళు కరెక్ట్గా పులుసులో ఉడికాయి అని. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకొని మనం పులుసులో వేసుకోవాలి. వేసుకొని ఓసారి అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు పులుసుని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఇంకా తాలింపు పెట్టుకోవడమే. తాలింపు కోసం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడవగానే పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వన్ టీ స్పూన్ శనగపప్పును వేసుకొని దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకే ఒక రెండు రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. ఏడెనిమిది వెల్లుల్లిపాయలు తీసుకొని కాస్త కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు వేసుకొని తాలింపు అంతా దోరగా అయిన తర్వాత మనం పులుసులో వేసుకోవాలండి. ఇలా పులుసులో వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు పులుసుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత స్టవ్ ఆపేస్తే ఎంతో టేస్టీగా ఉండే పిడికిళ్ళ చారు రెడీ అయిపోయింది. ఈ పిడికిళ్ళ చారు వేడివేడి అన్నంలోకి కానీ, జొన్న రొట్టె, చపాతీ దేంట్లోకి తిన్నా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.